ఎస్, ఇప్పుడు ఫ్రాక్షన్కి సంబంధించినటువంటి మరొక కాన్సెప్ట్ అమ్మా, కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్. చూడండి, ఫ్రాక్షన్స్లో కంపేర్ చేయడం అనేది మీకు రావాలి. సో ఈ చాప్టర్ అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్గా చేసేసాను, వీడియోస్ డిజిటల్ బోర్డ్ వీడియోసే చేశాను. సో ఇది మనకి సైనిక్ స్కూల్ సిలబస్లో ఒక సిలబస్గా ఇచ్చాడనమాట. అంటే కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ని ఒక చాప్టర్గా ఇచ్చేసాడు అనమాట మనకి. కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ని ఒక చాప్టర్గా ఇచ్చేసాడు. అంటే మనకి ఈ చాప్టర్లా ఇచ్చాడు కాబట్టి ఇక్కడ నుంచి రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తానంటే బేసిక్ నాలెడ్జ్ అంతా కూడా ఇక్కడ చెప్తాను. ఒక thirty to forty minutes video వస్తుంది. సో దీనికి సంబంధించి మరలా వేరుగా కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అని చెప్పేసి ఒక చాప్టర్గా చెప్పాను, అది కూడా చూడండి. దీని తర్వాత అదే చూడండి, అర్థమైందా? కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ చూడండి. దీని తర్వాత ఫ్రాక్షన్స్ సంబంధించి ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్ చేస్తాం అనమాట, ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. ఓకే, ఆ తర్వాత వాటిపైన ఉన్నటువంటి వర్డ్ ప్రాబ్లమ్స్, ఫ్రాక్షన్ సంబంధించి ఎల్సిఎం, ఎస్సిఎఫ్లు, ఆ తర్వాత ఏవైనా పీవైక్యూస్ ఉంటే పీవైక్యూస్ చేసేసుకుంటాము. సో మనకున్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి మెటీరియల్, టెక్స్ట్ బుక్స్, ఇవన్నిట్లో ఉన్నటువంటి సమ్స్ సాల్వ్ చేస్తాం. సో చాలా ఎక్కువ సిలబస్ అవుతుందన్నమాట ఇదంతా కూడాను. సో మీరు వన్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ వీక్లో నేర్చుకోవడానికి ట్రై చేయాలి. ఏ చాప్టర్నైనా సరే వన్ వీక్ పాటు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఆన్లైన్ కోర్స్ తీసుకుంటే సో మీకు కొద్దిగా, అంటే I mean నేను ఓపెన్గానే చెప్పేస్తాను అందరికీ, ఆన్లైన్ కోర్స్ తీసుకున్నామంటే మీ శ్రమ ఎక్కువగా ఉండాలి టీచర్స్ కంటే. పిల్లల తాలూకా శ్రమ, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కృషి కూడా అందులో ఉంటేనే మనం ఓవర్కమ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఎందుకంటే వన్ వీక్లో ఒక చాప్టర్ నేర్చుకోవడం అంటే అంత ఈజీ కాదు. చిన్న చిన్న చాప్టర్స్ అయితే రావచ్చేమో కానీ ఇలాంటి చాప్టర్స్ రావడం కొద్దిగా కష్టపడాలి మనం. ఓకే, అంటే ఏంటి సార్ అంటే ఇప్పుడు కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్. మనం ఫ్రాక్షన్స్ని త్రీ టైప్స్గా కంపేర్ చేస్తానన్న. సో ఆ కాన్సెప్ట్ చెప్పాక ఇక్కడికి నేను వస్తాను. సో ఎలా కంపేర్ చేస్తామని కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. కంపారిజన్ అంటే పోల్చడం లేదా ఆర్డరింగ్ చేయడం. ఏంటి సార్ కంపారిజను? ఇక్కడ నేను ముందు సమ్స్ ఇస్తాను, మీరు అది ఒకసారి చూడండి. So nine by ten, seven by ten. ఇక్కడ మరొక సమ్ ఇస్తాను, seven by seven by eight, seven by six. ఇక్కడ మరొక సమ్ కూడా ఇస్తాను, eight by eleven, thirteen by fifteen. ఇలా మూడు రకాలుగా ఇచ్చాను నేను. So what do you observe here? మీరు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేశారు? ఈ మూడు రకాలుగా ఇచ్చాను కదా, ఇక్కడ మీరు ఏం అబ్జర్వ్ చేశారు చెప్పండి. ఎస్, ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ సమ్లో న్యూమరేట్ సారీ డినోమినేటర్స్ అంటే హారము అంటాం తెలుగులో, డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి. ఎలా ఎవరమ్మా? Denominators are same.
డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి. ఫస్ట్ సమ్లో మీరు అబ్జర్వ్ చేస్తే డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి, ఇక్కడ టెన్ ఇక్కడ టెన్. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎలా ఉన్నాయి? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి. ఎవరమ్మా? న్యూమరేటర్స్ అంటే పైన ఉన్నటువంటివి ఈక్వల్గా ఉన్నాయి లేదా సేమ్ ఒకేలాగా ఉన్నాయి. Seven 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 by eight seven by six. ఇక్కడేమి ఇచ్చాను? Nine by ten nine by seven by ten. ఇక్కడేమో డినోమినేటర్స్ ఈక్వల్, అక్కడేమో న్యూమరేటర్స్ ఈక్వల్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే న్యూమరేటర్స్ ఈక్వల్గా లేవు, డినోమినేటర్స్ కూడా ఈక్వల్గా లేవన్నమాట. Both are different. అర్థమైందా? ఇలా మనం మూడు రకాలుగా కంపేర్ చేసుకుంటాం. ఫస్ట్ కంపారిజన్ ఏం చెప్తున్నాను? Numerators equal, sorry denominators equal. పర్వాలేదు, ఇది అటు ఇటు దట్ నేర్చుకున్నాను, ఓకేనా? So denominators equal. Second one ఎవరుగా చెప్తున్నాను నేను? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండడం. థర్డ్ వన్ ఏం చెప్తున్నాను? న్యూమరేటర్ ఈక్వల్గా లేదు, డినోమినేటర్ ఈక్వల్గా లేదు. ఈ ఫైవ్ మినిట్స్ పాటు మీరు ఖచ్చితంగా, నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నా ఒక ఫైవ్ మినిట్స్ కానీ మీరు ఖచ్చితంగా విన్నట్లయితే ఈ చాప్టర్లో వచ్చినటువంటి రెండు క్వశ్చన్లు కూడా మీరు ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. ఫైవ్ మినిట్స్ మీరు జాగ్రత్తగా వినండి. ఏంటి సార్ ఇప్పుడు for example nine by ten seven by ten అని ఇచ్చాను. ఎంత ఇచ్చానమ్మా? Nine by ten seven by ten అని ఇచ్చాను. ఇప్పుడు చూడండి, మనకి ఎగ్జామ్ పెట్టేటప్పుడు మార్క్స్ ఎలా వేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ పెడితే మనకు అవుట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడ వేస్తారు? క్రిందన వేస్తారు, అవునా కాదా? క్రిందన వేస్తారు. మనకు వచ్చిన మార్క్స్ ఏవైతే మనకు మార్క్స్ వచ్చాయో వాటిని పైన వేసి ఇలా చెప్తూ ఉంటాం. అందరికీ మీ స్టూడెంట్లు అందరికీ కూడా క్రిందన ట్వంటీ ఫైవ్ కామన్ కదా, అవునా కాదా? అందరికీ కూడా కింద అవుట్ ఆఫ్ మార్క్స్ కామన్. ఎవరు అవ్వచ్చు వాళ్ళకి ఇక్కడ అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి కామన్, అవునా? అవుట్ ఆఫ్ మార్క్స్ ఏంటమ్మా? కామన్గానే ఉంటాయి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, అంటే ఇక్కడ కూడా ఏంటి, వీడికి టెన్ వీడికి టెన్ మార్క్స్కి ఎగ్జామ్ పెడితే దీనికేమో నైన్ వచ్చాయి, దీనికేమో సెవెన్ వచ్చాయి. అంటే ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినట్టు? Nine marks. అంటే నైన్ అనేవాడు పెద్ద, nine by ten is greater than seven by ten. Nine by ten అనేది సెవెన్ బై టెన్ కంటే పెద్దది. అర్థమైందా? మరోసారి చెప్పాలా చూడండి, డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు న్యూమరేటర్ ఏది గ్రేటర్ దెన్ ఉంటే, అంటే ఏది పెద్ద నెంబర్ ఉంటే, న్యూమరేటర్ ఏది పెద్దది ఉంటే అదే పెద్ద నెంబరు. న్యూమరేటర్ ఏది పెద్దది ఉంటే అదే పెద్ద నెంబరు. అర్థమైందా? సో డినోమినేటర్స్ ఈక్వల్గా ఉంటే న్యూమరేటర్ దేనికి గ్రేటర్ ఉంటే అదే గ్రేటర్ నెంబరు. అలా గుర్తించుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు అలా కాదు, ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది కూడా అంటే దేనికైనా ఇదే రూల్ అమ్మా, కాకపోతే ఇక్కడ నేను ఇలా చెప్తున్నాను చూడండి. Seven by eight seven by six. ఇక్కడ ఎవరు ఈక్వల్గా ఉన్నారు? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి. ఎవరు ఈక్వల్గా ఉన్నారు? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఓకేనా, నేను ఇంకొక చిన్న సమ్ తీసుకుంటాను. న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉన్నటువంటిది టూ తీసుకుంటాను. యాక్చువల్గా మనం మన ఇంటికి ఒక ఐదుగురు చుట్టాలు వచ్చారు అనుకుందాం. చుట్టాలంటే బంధువులు, రిలేషన్స్ వచ్చారనుకుందాం. నా ఇంట్లో టూ బాటిల్స్ ఆఫ్ కోక్ లేదా సంథింగ్ డ్రింక్ ఉంది నా దగ్గర. సో ఈ టూ మెంబర్స్ వచ్చేటప్పుడు ఈ టూ లీటర్స్ కూడా లేదా టూ బాటిల్స్ కూడాను ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసేసాను నేను. ఏంటమ్మా, ఫైవ్ మెంబర్స్కి కూడా ఒక గ్లాసెస్లో ఇలా వేసేసి ఇచ్చేసాను అనమాట. ఓకేనా, ఇచ్చాను. ఇప్పుడు నాకు ఇదే టూ లీటర్స్ డ్రింక్ ఉంది. అలా కాకుండా ఎయిట్ మెంబర్స్ మన ఇంటికి వచ్చారనుకుందాం. ఎంతమంది వచ్చారు? ఎయిట్ మెంబర్స్ వచ్చారనుకుందాం. ఇవే టూ లీటర్స్ ఉండేటప్పుడు ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అదే టూ లీటర్స్ ఉండేటప్పుడు ఎయిట్ మెంబర్స్కి గ్లాసుల్లో వేస్తాను నేను. అవునా? అయితే ఈ టూ లీటర్స్ వా డ్రింక్ని లేదా అది ఏదైతే ఉందో మన దగ్గర ఆ కోక్ని ఫైవ్ మెంబర్స్కి పంచేటప్పుడు ఎక్కువ వస్తుందా, అంటే ఒక్కొక్కరికి ఎక్కువ వస్తుందా, ఎయిట్ మెంబర్స్కి పంచేటప్పుడు ఎక్కువగా కనిపిస్తుందా? ఎస్, ఫైవ్ మెంబర్స్కి పంచేటప్పుడు వాళ్ళకి గ్లాస్ కొద్ది సైజు మనం ఎక్కువ వేస్తాం. అదే మనకి ఎక్కువ మంది వచ్చారనుకో వాళ్ళు కొద్ది కొద్దిగా సర్ది పెట్టేస్తాం అనమాట. అదే డ్రింక్ని సర్ది పెట్టేస్తాం, అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు డినోమినేటర్ ఏది చిన్నది ఉంటే దాని వాల్యూ అంత పెద్దది. అర్థమైందా? మీకు మీ ఫాదరు ఒక టెన్ రూపీస్ ఇచ్చి, ఓకేనా, మిమ్మల్ని ఇద్దరినే సర్దుకోమన్నారు, టూ మెంబర్స్ని, నిన్ను మీ అన్నయ్యను. ఒక్కొక్కరికి ఎంత వస్తుంది? టెన్ రూపీస్ ఇస్తే ఫైవ్ రూపీస్ చొప్పున వస్తుంది. ఇప్పుడు ఇదే టెన్ రూపీస్ని ఫైవ్ మెంబర్స్ని సర్దుకోమన్నారు. అప్పుడు ఒక్కొక్కరికి ఎంత వస్తుంది? టూ రూపీసే వస్తుంది, అవునా కదా? అంటే తక్కువ మంది ఉండేటప్పుడు ఎక్కువ అమౌంట్ నీకు వస్తుంది, తక్కువ మంది ఉండే ఎక్కువ మంది ఉండేటప్పుడు తక్కువ అమౌంట్ నీకు వస్తుంది. ఇక్కడ కూడా అంతే. నేనేం చెప్తున్నా, టూ గ్లాసెస్ ఆఫ్ లిక్విడ్ నా దగ్గర ఉంటే ఫైవ్ మెంబర్స్ వచ్చేటప్పుడు ఎక్కువ వాళ్ళకి ఇస్తామా, two members two glasses of two litres of liquid నా దగ్గర ఉండేటప్పుడు ఎయిట్ మెంబర్స్ వస్తే ఎక్కువ ఇస్తామంటే ఫైవ్ మెంబర్స్ వచ్చేటప్పుడు ఎక్కువగా వస్తుంది వాళ్ళకి. ఓకే, ఇక్కడ కూడా మనం అలాగే కంపేర్ చేసుకోవడం రావాలి మనకి. అర్థమైందా? అంటే న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉంటే డినోమినేటర్ ఏది చిన్న నెంబర్ ఉంటే తనకి వాల్యూ ఎక్కువ, తనకి వాల్యూ ఎక్కువ. చూసుకోండి ఒకసారి, రెండింటిని కంపేర్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సో డినోమినేటర్స్ ఈక్వల్గా ఉంటే న్యూమరేటర్ ఏది పెద్దది ఉందో అదే పెద్ద వాల్యూ. అలా కాకుండా న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉంటే డినోమినేటర్ ఏది చిన్నది ఉందో అది పెద్దదనమాట. ఇప్పుడు అలా కాదు సార్, న్యూమరేటర్స్ ఈక్వల్గా లేదు డినోమినేటర్స్ ఈక్వల్గా లేదు అనేటప్పుడు డినోమినేటర్స్ని ఈక్వల్ చేసుకోవాలి. యాక్చువల్ నేను టూ ఇచ్చాను కాబట్టి జనరల్గా కంపేర్ చేసుకోవచ్చు. అదేంటి టూ ఇచ్చాం కాబట్టి కంపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. అంతకంటే ఎక్కువగా ఇస్తే డినోమినేటర్స్ని ఈక్వల్గా చేసుకోవాలి, లేదా న్యూమరేటర్స్ అయినా ఈక్వల్గా చేసుకోవాలి. అంటే డినోమినేటర్స్ ఈక్వల్గా న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండేటట్టుగా దీన్ని మార్చుకోవాలి మనం. సార్ మరి ఎలా మారుస్తాం సార్ అంటే, మనం న్యూమరేటర్స్ని ఈక్వల్గా చేయాలనుకున్నాం అనుకో, న్యూమరేటర్స్ అన్నీ ఒకేలాగా ఉండాలనుకో, అప్పుడు న్యూమరేటర్స్కి ఎల్సిఎం చేయాలి. లేదు డినోమినేటర్స్ అన్నీ ఒకేలాగా ఉండాలి అనుకుంటే డినోమినేటర్స్కి నువ్వు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అవి చెప్దాం మనం, అవి చెప్దాం, ఎక్కువగా తీసుకునేటప్పుడు ఎలా చేయాలో చెప్తాను నేను.
అర్థమైందా? సో మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే న్యూమరేటర్స్ ఈక్వల్గా లేవు, డినామినేటర్స్ ఈక్వల్ లేవు. ఓన్లీ టూ ఫ్రాక్షన్స్ ఇచ్చాడు అనుకోండి, ఇలా ఇది పెద్దదా ఇది పెద్ద, టూ ఇస్తే టూ ఇచ్చేటప్పుడు ఎలా చేయాలి సార్ అంటే సింపుల్గా ఎయిట్ ఫిఫ్టీన్ జార్ ఇంటూ చేస్తాం, ఎయిట్ ఫిఫ్టీన్ జార్ వన్ ట్వంటీ. ఇక్కడ చూసుకుంటే eleven thirteen jar one forty three. ఎవరు పెద్దది? వన్ ఫార్టీ త్రీ పెద్దది కాబట్టి వన్ ఫార్టీ త్రీ అని రాస్తాం. సింపుల్గా చెప్పాలి అంటే ఈ ఫిఫ్టీన్తో ఇక్కడున్న న్యూమరేటర్ని డినామినేటర్ని ఇంటూ చేస్తావు. ఇక్కడ థర్టీన్ బై ఫిఫ్టీన్తో ఈ లెవెన్ని లెవెన్తో థర్టీన్ బై ఫిఫ్టీన్ని ఇంటూ చేసుకుంటాం. అప్పుడు నీకు ఎలా వస్తుంది సార్ అంటే ఈ లెవెన్ తోటి ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిఫ్టీన్తో పైన కింద ఇంటూ చేసామనుకోండి, fifteen eight jar one twenty, fifteen eleven jar one sixty five. ఇక్కడ కూడా వన్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది. అప్పుడు రెండు డినామినేటర్స్ ఈక్వల్ అయిపోయాయి కదా. సో డినామినేటర్స్ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్ ఏది పెద్ద ఉంటే అదే పెద్ద అని మనం చెప్పుకున్నాం కదా, అవునే కదా? అందుకోసం సింపుల్గా అలా రాసేసాను నేను. ఓకేనా? మూడు కాన్సెప్ట్లు గుర్తుంచుకోవాలమ్మా కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్ చేసేటప్పుడు. ఫస్ట్దేమో డినామినేటర్స్ ఈక్వల్, సెకండ్దేమో న్యూమరేటర్స్ ఈక్వల్, థర్డ్దేమో డినామినేటర్ న్యూమరేటర్ ఈక్వల్గా లేకుండా ఉన్నది. ఓకేనా? సో ఇప్పుడు మనం కాన్సెప్ట్కి వెళ్ళిపోదాం, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోద్ది. చూడండి ఒకసారి ఒకసారి మనం ఇక్కడ కంపేర్ చేసుకునేటప్పుడు చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, సో మరి ఫస్ట్ వన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఇక్కడ comparison of fractions, comparison of fractions having same denominator. ఇప్పుడు మాట్లాడాం కదా, సేమ్ డినోమినేటర్ ఉంటే ఎలా ఉంటుంది. సేమ్ డినోమినేటర్ అంటే లైక్ ఫ్రాక్షన్స్, సింపుల్గా చెప్పాలంటే లైక్ ఫ్రాక్షన్స్ ఉంటే ఎలా ఉంటుంది. అవుట్ ఆఫ్ టూ ఫ్రాక్షన్స్, ఒకవేళ టూ ఫ్రాక్షన్స్ తీసుకుంటే చూడండి with the same denominator, same denominator ఉన్నటువంటి టూ ఫ్రాక్షన్స్ కానీ మనం తీసుకుంటే out of two fractions with the same denominator the one having smaller numerator is smaller than other. దేనికైతే స్మాల్ న్యూమరేటర్ ఉంటుందో అది మిగతా దాంతో పోల్చుకుంటే స్మాలర్ అనమాట. ఓకేనా? సో ఏ దానికైతే న్యూమరేటర్ పెద్ద ఉంటుందో మిగతా దాంతో పోల్చుకుంటే అదే పెద్దది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫోర్ బై సెవెన్ ఉంది, సిక్స్ బై సెవెన్ ఉంది. రెండిట్లో పెద్దది ఎవరు? Six by seven. Four by seven అనేది చిన్నది కాబట్టి సిక్స్ బై సెవెన్ వైపు ఇలా మనం సింబల్ పెడదాం. చూడండి, దీని పేరు లెస్ దెన్, ఏమ్మా దీని పేరు లెస్ దెన్, దీని పేరేమో గ్రేటర్ దెన్. ఏమని చదవాలమ్మా? Greater than, is greater than అని చదవాలి యాక్చువల్గా. దీన్నేమో is equal to అంటాం. ఏమంటానన్నా? Is equal to అని చెప్పేసి పిలుస్తాం. సార్ మరి ఈ సింబల్స్ ఎలా గుర్తుంటుందంటే ఇదిగోండి, ఇది ఎల్ లాగా ఉందా, ఇది ఎల్ షేప్లో ఉందా, కాబట్టి లెస్ దెన్. ఎలా గుర్తుంచుకుంటామమ్మా? లెస్ దెన్, మిగతాది గ్రేటర్ దెన్ ఆటోమేటిక్గా.
సార్ మరి ఎలా యూజ్ చేస్తామంటే మనం లెస్ దెన్ యూజ్ చేసేటప్పుడు ఇది నోరు తెరిచినట్టుగా ఉంది చూడండి, ఇక్కడ ఇటువైపు బిగ్గెస్ట్ నెంబర్ ఉంటుందన్నమాట, ఎప్పుడు కూడా పెద్ద నెంబర్ ఉంటుంది, ఇటువైపు స్మాలెస్ట్ నెంబర్ ఉంటుంది, అలా గుర్తుంచుకోవాలి. అర్థమైందా? సో మరి రెండిట్లో పెద్దది ఎవరంటే సిక్స్ బై సెవెన్, ఈ రెండిట్లో చిన్నది ఎవరంటే ఫోర్ బై సెవెన్. ఇప్పుడు చూడండి two by nine five by nine, ఈ రెండిట్లో పెద్దది ఎవరంటే ఫైవ్ బై నైన్, చిన్నది ఎవరంటే టూ బై నైన్. ఎందుకంటే డినామినేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు న్యూమరేటర్ ఏది చిన్నది ఉంటే అదే చిన్నది, డినో న్యూమరేటర్ ఏది పెద్ద ఉంటే అదే పెద్దది. కాబట్టి five by nine is the greatest number. ఇక్కడ ఏమన్నాడు, which is smaller అంటే four by seven, which is greater అంటే ఫైవ్ బై నైన్. ఓకేనా? మరి నెక్స్ట్ ఏముందో ఒకసారి చూద్దాం. చూడండి ఇప్పుడు మనకి కొన్ని ఫ్రాక్షన్స్ ఇచ్చేసి, ఓకే బ్యాక్ వెళ్దాం, ఇది కూడా సేమేలండి, అది దీని తర్వాత అది చేద్దాం, దీని తర్వాత అది చేద్దాం. ఒకసారి which is greater, ఎవరు పెద్దది, ఫోర్ బై ఫైవా టూ బై ఫైవా, ఫోర్ బై ఫైవా టూ బై ఫైవ్, ఈ రెండిట్లో ఎవరు పెద్దది చెప్పండి. డినామినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్ ఏది పెద్ద ఉంటే అదే పెద్దది, four by five. One by సిక్సా five by సిక్సా పెద్దది, గ్రేటర్ అంటే పెద్దది, ఎవరు పెద్దది అందులో? Yes, five by six is the greater number, ఎందుకంటే denominators equal. Seven by ten nine by ten, seven by ten nine by ten, so nine by ten, ఎందుకంటే డినామినేటర్స్ ఈక్వల్గా ఉంటే నైన్ బై టెన్లో అంటే సెవెన్ నైన్లో నైన్ పెద్దది కాబట్టి nine by ten is the greatest one. Five by eight three by eight చెప్పండి ఎవరు గ్రేటెస్ట్ అమ్మా ఇందులో? Five by eight. Denominators equal కాబట్టి న్యూమరేటర్ ఏది పెద్ద ఉంటే అదే పెద్దది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి six by seven, six by seven, four by seven, who is greatest one? Six by seven. Who is greatest one? Six by seven. మరి ఇక్కడ చెప్పండి nine by eleven, six by eleven, ఎవరమ్మా రెండిట్లో పెద్దది చెప్పాలి? Nine by eleven six by లెవెన్లో nine by eleven is the greatest one. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చెప్పండి nine by fourteen thirteen by fourteen, ఈ రెండిట్లో పెద్దది ఎవరమ్మా? డినామినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్ ఏది పెద్దది ఉంటే అదే పెద్దది. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి twenty one by twenty five, eight by twenty five చెప్పండి అమ్మా who is the greatest one? Denominators equal కాబట్టి న్యూమరేటర్ ట్వంటీ వన్ పెద్దది కాబట్టి twenty one is the greatest one, twenty one by twenty five. మరి ఈ రెండిట్లో twenty three by fifty, thirty by fifty ఎవరు పెద్దదమ్మా? Twenty three by fifty. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ వెళ్దాం, ఇప్పుడు ఒకసారి బ్యాక్ వెళ్దాం. ఇది క్లియర్గా నోట్ చేసుకోండి, మీరు నోట్ చేసుకోవాలి కూడా. నువ్వు చాలామంది అడుగుతుంటారు, ఏమంటారు సార్ వీడియో చూస్తూ నోట్ చేయాలని టైం పడుతుంది, టైం పడుతుంది, అయినా నోట్ చేయాలి, రాస్తేనే మనకు వస్తుంది. వింటే కంటే రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంటు, అది వింటూ రాస్తే ఇంకా బెటర్గా ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఒకసారి ఇక్కడ మనం బ్యాక్కి వెళ్దాం. ఓకే, ఇది అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఏం చేసాం సార్ అంటే, arrange the following fractions in ascending order. Ascending ఆర్డర్లో ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని అరేంజ్ చేయండి అన్నాడు. అసెండింగ్ ఆర్డర్ అంటే ఏం చెప్తున్నానన్నా, స్మాలెస్ట్ టు బిగ్గెస్ట్. ఏమ్మా, స్మాల్ టు బిగ్గెస్ట్ లేదా స్మాల్ టు లార్జెస్ట్. ఓకేనా? అంటే చిన్న నెంబర్ నుండి పెద్ద నెంబర్కి అరేంజ్ చేయాలి. ఏమేమి ఇచ్చాడు? Five by eight, three by eight, six by eight, seven by eight and one by eight. So వీటిని మనం స్మాల్ టు బిగ్ అరేంజ్ చేయాలి. ఇక్కడ ఏం అబ్జర్వ్ చేసాం? డినోమినేటర్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. డినోమినేటర్స్ ఈక్వల్గా ఉంటే న్యూమరేటర్లో ఏది చిన్న నెంబర్ ఉంటే అదే పెద్దది. మరి వీటన్నిటిలో న్యూమరేటర్ చిన్నది ఎవరు? ఇదిగో one. So one by eight is the smallest one. Next ఎవరు? Three by eight. Next చెప్పాలి ఫైవ్ బై ఎయిట్, ఐదు రావాలి కదా. తర్వాత ఎవరమ్మా? Six by eight. Next ఎవరమ్మా? Seven by eight. ఒకవేళ వీటి మధ్యలో సింబల్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు లెస్ దెన్ సింబల్ వాడాలి. ఇది ఈ సింబల్ వాడాలి, ఎందుకంటే పెద్దాని వైపు నోరు ఓపెన్ చేసి ఉండాలి కదా. సో పెద్దాని వైపు నోరు ఓపెన్ చేసి ఉండాలి కాబట్టి లెస్ దెన్ సింబల్ వాడాలి. One by eight is less than three by eight and less than five by eight, less than is less than six by eight and is less than seven by eight. అదే డిసెండింగ్ ఆర్డర్ అనుకోండి, గ్రేటర్ దెన్ సింబల్ వాడాలి, పెద్ద నుంచి చిన్నదానికి వెళ్ళాలి కదా. చూడండి ఇక్కడ arrange the following fractions in descending order. Descending ఆర్డర్లో ఫ్రాక్షన్స్ అరేంజ్ చేయండి. డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏం చెప్పుకుంటాం? రివర్స్లో బిగ్ టు స్మాల్. సింపుల్గా నేను మీకు చెప్తున్నాను, బిగ్గెస్ట్ టు స్మాలెస్ట్, పెద్ద నుంచి చిన్నదానికి మనం అరేంజ్ చేయాలన్నమాట. ఇందులో two by nine, five by nine, four by nine, seven by nine, eight by nine. So ఇందులో ఉన్నటువంటి పెద్ద ఫ్రాక్షన్ ఎవరు అవుతారు? డినోమినేటర్స్ అన్నీ ఈక్వల్ కాబట్టి న్యూమరేటర్ ఏది పెద్దది ఉంటే అదే పెద్దది. సో ఇందులో పెద్దది ఎవరైతే ఎయిట్ బై నైన్. నెక్స్ట్ ఆ తర్వాత పెద్ద ఎవరు అవుతారు చెప్పండి? Seven by nine. ఆ తర్వాత ఎవరు వస్తారమ్మా? Five by nine. తర్వాత ఎవరు వస్తారమ్మా? Four by nine. తర్వాత ఎవరు వస్తారమ్మా? Two by nine. So this is our descending order. దీన్ని మనం డిసెండింగ్ ఆర్డర్గా తీసుకుంటాము. ఓకేనా? సో మరలా చెప్తున్నాను, డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు the fraction which is having the smallest denominator numerator that is the smallest fraction. అదే కదా మనం నేర్చుకున్నాం లాస్ట్ వన్లో. దేనికైతే స్మాలెస్ట్ న్యూమరేటర్ ఉంటుందో అదే చిన్నది, దేనికైతే బిగ్గెస్ట్ న్యూమరేటర్ ఉంటుందో అదే పెద్ద. ఎప్పుడు డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు, కింద ఉన్నటువంటి నెంబర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు. కాన్సెప్ట్ చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఇది ఆల్రెడీ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మళ్ళీ ఇచ్చారు సమ్స్, సేమ్ సమ్సే. ఏమన్నామంటే arrange the following fractions in ascending order. Ascending ఆర్డర్లో ఫ్రాక్షన్స్ని అరేంజ్ చేయాలి. Seven by nine, one by nine, four by nine, five by nine. So మనం అరేంజ్ చేసేటప్పుడు ఏం చేస్తామన్నా డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్ ఏదైతే చిన్నది ఉందో అదే ఫస్ట్ రాయాలి. ఎందుకంటే అసెండింగ్ ఆర్డర్ కాబట్టి. అసెండింగ్ ఆర్డర్ అంటే మరలా చెప్తున్నాను, స్మాల్ టు బిగ్, చిన్నదాని నుంచి పెద్దదాని నెంబర్కి రాయాలి. ఓకేనా? డినోమినేటర్స్ ఈక్వల్, హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి లవము ఏది చిన్నది ఉంటే అదే చిన్నది. చెప్పండి టెన్త్లో చిన్నది ఎవరు? వన్నే కదా. So one by nine. ఆ తర్వాత ఎవరు వస్తారమ్మా? Four by nine. తర్వాత ఎవరు వస్తారమ్మా? Five by nine. తర్వాత ఏమొస్తుందమ్మా? Seven by nine. ఓకేనా? సో ఒకవేళ అసెండింగ్ ఆర్డర్ దగ్గర సింబల్ యూజ్ చేయాలంటే లెస్ దెన్ సింబల్. ఇక్కడ seven by ten, three by ten, six by ten, one by ten. ఓకేనా? మరి ఇక్కడ ఏమవుతుంది? ఇది అసెండింగ్ ఆర్డర్ కదా, డినామినేటర్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయి కదా, న్యూమరేటర్ ఏది చిన్నది ఉంది ఇక్కడ? One. So one by ten, తర్వాత త్రీ బై టెన్, తర్వాత సిక్స్ బై టెన్, తర్వాత ఏమో సెవెన్ బై టెన్. ఓకేనా? ఇక్కడ కూడా సేమే, డినామినేటర్స్ ఈక్వల్. మీరు చేయడానికి ట్రై చేయండి, వీడియో పాజ్ చేసి సమ్స్ నోట్ చేసుకుని ట్రై చేయండి. డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్స్లో ఏది చిన్నది ఉంటే అదే చిన్నది. ఇక్కడ four by thirteen, two by thirteen, nine by thirteen, eleven by thirteen, eight by thirteen. ఇందులో చిన్నది ఎవరమ్మా? Two by thirteen. ఆ తర్వాత వచ్చేది ఎవరు? Four by thirteen. తర్వాత ఎవరమ్మా? ఎయిట్ బై థర్టీన్. తర్వాత ఎవరమ్మా? నైన్ బై థర్టీన్. తర్వాత లెవెన్ బై థర్టీన్. ఓకేనా? మరి ఇక్కడ చూడండి, one by fourteen, nine by fourteen, five by fourteen, eleven by fourteen, thirteen by fourteen. మరి ఇట్లా చిన్నది ఎవరమ్మా? Yes, one by fourteen. తర్వాత ఎవరు వస్తారు? Five by fourteen. తర్వాత ఎవరమ్మా? Nine by fourteen. Next ఎవరమ్మా? లెవెన్ బై ఫోర్టీన్. అండ్ ఫైనల్గా థర్టీన్ బై ఫోర్టీన్ అనమాట. ఇలా మనం రాసుకుంటాము. ఎవరిది? Ascending order. ఒకవేళ డిసెండింగ్ ఆర్డర్ అంటే రివర్స్లో రాస్తాం అంతే. ఓకేనా? క్లియరా? నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ మనకి వెళ్ళేసరికి ఇదిగోండి, ఇప్పుడు డిసెండింగ్ ఆర్డర్. ఇలాంటి సమ్స్ కూడా కొన్ని తీసుకున్నామండి. ఓయ్, అర్థమైందా? ఈజీ సమ్సే కానీ ఎక్కువ చేద్దాం మనం. ఎక్కువ చేయడం వల్ల ప్రాక్టీస్ బాగుంటుంది. మీరు ఏం చేయాలంటే ముందు ఈ సమ్స్ అన్ని నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి, వీడియో పాజ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి, తర్వాత ఆన్సర్ చూడండి. Arrange the following fractions in descending order. Descending ఆర్డర్లో ఫ్రాక్షన్స్ పెట్టాలి. చూడండి, ఇక్కడ అన్నీ కూడా డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నటువంటి ఫ్రాక్షన్సే తీసుకున్నాం. ఫస్ట్ డినోమినేటర్స్ ఈక్వల్గా ఉన్నవే తీసుకుంటున్నాను నేను. సో డినామినేటర్స్ ఈక్వల్గా ఉంటే న్యూమరేటర్ ఏది పెద్దది ఉంటే అదే పెద్దది, ఎందుకంటే డిసెండింగ్ ఆర్డర్ కదా, బిగ్ టు స్మాల్ కదా. ఏమ్మా, బిగ్ టు స్మాల్ కదా.
ఓకేనా? మరి చెప్పండి, four by seven, two by seven, six by seven, one by seven and three by seven. వీటిలో పెద్దది ఎవరు? Six by seven. ఆ తర్వాత ఎవరమ్మా? Four by seven. Next ఎవరమ్మా? Three by seven. Next ఎవరమ్మా? టూ బై సెవెన్ అండ్ ఫైనల్గా one by seven. Next four by eleven, eight by eleven, two by eleven, six by eleven, one by eleven. మరి వీటిలో పెద్దది ఎవరమ్మా చెప్పండి? ఇక్కడ ఎయిట్ బై లెవెన్. నెక్స్ట్ ఎవరమ్మా? Six by eleven. Next ఎవరమ్మా? Four by eleven. Next ఎవరమ్మా? Two by eleven and finally one by eleven. ఇక చూడండి, eleven by fifteen, four by fifteen, fourteen by fifteen, seven by fifteen, thirteen by fifteen. So మరి ఇంట్లో న్యూమరేటర్ ఏది పెద్ద ఉంటే అదే పెద్దది కదా. వీటన్నిటిలో న్యూమరేటర్ ఎవరు పెద్దది? థర్టీన్ కదా, థర్టీన్ బై ఫిఫ్టీన్. నెక్స్ట్ ఎవరు? సారీ ఫోర్టీన్ ఉన్నట్టుంది, ఫోర్టీన్ ఉందమ్మా, చెక్ చేద్దాం. నేను ఓవర్లో రాసేసాను, ఫోర్టీన్ ఉంది. ఇది టైంకి డస్టర్ రాదా? ఓకే, ఫోర్టీన్ బై ఫిఫ్టీన్. ఆ తర్వాత ఇగో నేను ఇక్కడ సింబల్ యూజ్ చేద్దాం. ఇక్కడ ఎందుకు greater than thirteen by fifteen is greater than eleven by fifteen is greater than, next ఎవరున్నారు? Seven by fifteen is greater than four by fifteen. ఓకేనా? This is the descending order. మరి నెక్స్ట్ వన్ చూడండి, ఇవి కూడా twenty one denominators. Seven by twenty one, five by twenty one, twenty by twenty one, ten by twenty one, two by twenty one. వీటన్నిటిలో పెద్ద ఎవరు? Twenty by twenty one. Next ఎవరమ్మా? Seventeen by twenty one. Next ఎవరమ్మా? Ten by twenty one. Next ఎవరమ్మా? Five by twenty one. Next ఎవరమ్మా? Two by twenty one. So ఇది మనకి ఇక్కడ డిసెండింగ్ ఆర్డర్ అవుతుందన్నమాట. అర్థమైందా? అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ రాస్తామా? వేటికి రాసాం ప్రజెంట్ మనం? డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండేవి. డినోమినేటర్స్ ఈక్వల్గా ఉండడం అంటే లైక్ ఫ్రాక్షన్స్ తీసుకున్నాం అనమాట. సార్ న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉంటే వాటిని ఏ ఫ్రాక్షన్స్ అంటే అడగండి, వాటికంటూ ఒకళ్ళు ఏం లేదు, మనం జనరల్గా గుర్తించుకోవాలి. ఓకేనా? మరి నెక్స్ట్ కాన్సెప్ట్ ఏముందో చూద్దాం. ఓకే, ఇప్పుడు న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉన్నటువంటిది చేద్దాం. నోట్ చేయండి ఇక్కడ వరకు.